మన సమాజంలో ఎలాగైతే ప్రపంచం అది వేగంగా అభివృద్ధి చెందుతుందో అదేవిధంగా చెడు కూడా విపరీతంగా పెరిగిపోతుంది. చెడు ఎంతలా పెరిగిపోతుందంటే ప్రస్తుత కాలంలో చెడు లేనటువంటి హృదయం కానీ, చెడు లేనటువంటి గృహము కానీ ఏదీ లేదు అంటే అతిశయోక్తి కాదు. అంతలా చెడు పెరిగిపోయింది. రోజు రోజుకి పిల్లలు అతి ఎక్కువగా చెడిపోతున్నారు. యువకులు, పెద్దవారు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా ఈ చెడులకి బానిసలైపోతున్నారు. మరి దీనికి కారణాలేంటి? మనం ఏమనుకుంటున్నామంటే మనం ఒక్కళ్ళము మంచిగా ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాము, లేదా మంచివారితో స్నేహము లేకపోతే సహవాసము చేసే ప్రయత్నం చేయటం లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, మనం ఒక్కళ్ళమే మంచిగా ఉంటే సరిపోతుందా? సరిపోదు. అందరూ చెడ్డవాళ్ళు ఉన్నారు, వారి మధ్యలో మీరు ఒక్కరే మంచిగా జీవితం గడపడము అనేది అసాధ్యం. మనం మంచిగా ఉండాలి, మన కుటుంబీకులు మంచివారై ఉండాలి, మన వీధిలో వారు మంచివారై ఉండాలి, మన ఊరిలో వారు మంచివారై ఉండాలి, మన సమాజంలో కూడా మంచివారై ఉండాలి. అప్పుడు మనము ఈ చెడులని మెల్లమెల్లగా దూరం చేయగలం. అలా కాకుండా నేను ఒక్కడనే మంచిగా ఉండాలి అంటే అది పూర్తిగా అసాధ్యం. మొదటి విషయం. ఈ చెడు అలవాట్లు కానీ వేరే విషయాలు కానీ మనకి ఎక్కువగా ఎవరి ప్రభావం చూపిస్తాయి అంటే మన యొక్క స్నేహితులు. మనం ఎవరితో అయితే స్నేహం చేస్తుంటామో ఆ స్నేహితుల యొక్క ప్రభావం ఎక్కువగా పడుతూ ఉంటుంది మన మీద. వారితో మనము ప్రతి మంచి చెడు మాట్లాడుకుంటూ ఉంటాము. మరియు ఆ స్నేహితులతో మన బలాలు బలహీనతలు ఇవి కూడా మనము వారి దగ్గర చెబుతూ ఉంటాము. కాబట్టి స్నేహితుల యొక్క ప్రభావం అతి ఎక్కువగా ఉంటుంది మనం ఎవరితో సహవాసం చేస్తున్నాము అనేది. అలాని వారి ఒక్కరిదే బాధ్యత కూడా కాదు. మనము మన యొక్క సమయాన్ని ఎక్కువగా ఎవరితో గడుపుతున్నాము? మీరు ఉద్యోగిగా ఉన్నారా లేక వ్యాపారం చేస్తున్నారా? మీ యొక్క సమయము ఎక్కువగా ఎవరితో గడుపుతున్నారు? వారి యొక్క ప్రభావం ఖచ్చితంగా మీ మీద ఉంటుంది. మనం సమాజంలో ఒక తండ్రిలాగా, తల్లిలాగా, కొడుకుగా, కూతురుగా, ఉద్యోగిగా, వ్యాపారిగా ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. కానీ ఒక మంచి తండ్రిగా, ఒక మంచి తల్లిగా, మంచి కొడుకుగా మరియు పుణ్యాలు చేసేటటువంటి వారిలాగా ఉండాలి అంటే మాత్రము దీని గురించి తప్పకుండా మనం ప్రయత్నం చేయాలి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ వకూను మఅస్ సాదికీన్. యా అయ్యుహల్లజీన, విశ్వసించిన ఓ ప్రజలారా, ఆమను తఖుల్లాహ, మీరు Allah కు భయపడండి, మరియు వకూను మఅస్ సాదికీన్, మీరు సత్యవంతుల వెంట ఉండండి. అల్లాహు అక్బర్. మనము ఎప్పుడు ఎవరితో ఉండాలి? ఎవరైతే సత్యవంతులు ఉంటారో, సత్యం చెబుతూ ఉంటారో వారికి ప్రతికూల పరిస్థితులైనా అనుకూల పరిస్థితులైనా ఎప్పుడైనా సరే సత్యం చెప్పేవారితోనే మనం వారి వెంట ఉండాలి. ఎందుకని? దాని ప్రభావం మన మీద కూడా పడుతుంది. ఒకవేళ మీరు మా బంధువులు కదా అని అసత్యం చెప్పేవారితో, మా బంధువులు కదా అని చెడు చేసేవారితో, మా బంధువులు కదా అని ఏ తప్పు చేసిన వారి వెంట ఉన్నారు అంటే దాని ప్రభావము మీ మీద, మీ కుటుంబం మీద కూడా పడుతుంది. అల్లాహు అక్బర్. కాబట్టి మనం ఎప్పుడు ఏం చేయాలి? సత్యవంతులతో ఉండాలి. సత్యవంతులు అంటే వారు మంచివారు, సత్యం చెప్పేవారు, మరియు పుణ్యాత్ములు, సదాచరణ చేసేవారు, Allah కు ఎక్కువగా భయపడేవారు, Allah కు ఎక్కువగా ఆరాధన చేసేవారు.